ఇప్పుడు మనం యూజ్ చేసే మొబైల్స్ని గంటల తరబడి ఛార్జ్ చేయాల్సిన పని లేదు. ఒకే ఒక్క సెకండ్లో ఫోన్ Full Charge అయితే ఎలా ఉంటుంది? అదే Quantum Battery అనే ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం Quantum Battery అంటే ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, ఎప్పుడు మన చేతుల్లోకి వస్తుంది. మనం ఇప్పటి వరకు వాడుతున్న బ్యాటరీస్ లిథియం అయాన్ లాంటివి ఓ కెమికల్ ప్రాసెస్ మీద ఆధారపడతాయి. ఇవి స్లో ఛార్జింగ్, డీగ్రేడేషన్, హీటింగ్ వంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మరియు 1 to 2 ఇయర్స్లో బ్యాటరీ పర్ఫార్మెన్స్ అనేది డౌన్ అయిపోతుంది. కానీ Quantum Battery మాత్రం దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. ఇది ఎలక్ట్రిసిటీను కెమికల్ రియాక్షన్స్ ద్వారా కాకుండా క్వాంటమ్ లెవెల్లో ఫోటాన్స్ అండ్ ఎలక్ట్రాన్స్ ద్వారా హ్యాండిల్ చేస్తుంది. క్వాంటమ్ బ్యాటరీలో వచ్చే రియల్ పవర్ అంటే సూపర్ పొజిషన్, ఎంటాంగిల్మెంట్ అనే 2 ప్రిన్సిపల్స్ ఉంటాయి. సూపర్ పొజిషన్ అంటే ఒకే ఎలక్ట్రాన్ మల్టిపుల్ ఎనర్జీ స్టేట్స్లో సేమ్ టైంలో ఉండగలగడం. ఎంటాంగిల్మెంట్ వల్ల ఎలక్ట్రాన్స్ కోఆర్డినేషన్లో రియాక్ట్ అవుతాయి, అప్పుడు ఛార్జింగ్ అనేది జరుగుతుంది. ఇది పూర్తిగా నాన్ కెమికల్ మెథడ్. ఇది హీటింగ్ లేదా డ్యామేజ్ లేకుండా ఎక్కువ సైకిల్స్ సస్టైన్ చేయగలదు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో, ఇది నిజంగా సాధ్యమా? ఒక క్వాంటమ్ బ్యాటరీకి సంబంధించిన ఫస్ట్ సక్సెస్ఫుల్ టెస్ట్ 2022లో జర్మనీలోని ఇన్స్టిట్యూట్ ఫర్ బేసిక్ సైన్స్లో జరిగింది. వాళ్ళు ఒక క్వాంటమ్ బ్యాటరీని ఫోటాన్స్ ద్వారా ఛార్జ్ చేసి ఎనర్జీ స్టోర్ చేసినట్లు ఎక్స్పెరిమెంటల్గా చూపించారు. ఇది ఫ్యూచర్లో ఎంత గొప్పగా ఉపయోగపడుతుందంటే స్మార్ట్ ఫోన్స్ 100% ఛార్జ్ని 10 Seconds లో ఛార్జ్ చేయవచ్చు. ఎలక్ట్రిక్ వెహికల్స్ 500 కిలోమీటర్స్ రేంజ్ని 1 మినిట్లో ఛార్జ్ చేయొచ్చు. మరియు స్పేస్ టెక్, మిలిటరీ డివైసెస్లో, మెడికల్ ఇంప్లాంట్స్ వంటి సెన్సిటివ్ అప్లికేషన్స్లో అన్ఇమాజినబుల్ పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది. ఈ టెక్నాలజీ కమర్షియలైజేషన్ అయితే ఛార్జింగ్ స్టేషన్స్ అన్నీ అప్స్టోల్ అవుతాయి. ఇప్పుడు మనం క్వాంటమ్ బ్యాటరీస్ని క్రియేట్ చేయడానికి ఎక్కువ precision, high level quantum control అవసరం. అందుకే ఇది ఇంకా రీసెర్చ్ స్టేజ్లోనే ఉంది. ఎక్స్పర్ట్స్ ప్రకారం 2030 తర్వాత మన డే టు డే డివైస్లో ఇవి ఇంటిగ్రేట్ అయ్యే అవకాశం ఉంది. But trust me, once it comes, it's going to change everything.
చూసారుగా ఫ్రెండ్స్, Quantum Battery గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎప్పుడైతే 5 Seconds charging phone వాడతారో ఆ రోజు గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్ is now. ఇలాంటి అద్భుతమైన టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్లో మీ ఫ్యూచరిస్టిక్ ఐడియాస్ని పంచుకోండి. Thank you friends, please support my channel.